మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ నమస్తే వెల్కమ్ నేను మీ రావు ఈ రోజు మనతో పాటు ఆర్జే శేఖర్ బాషా గారు ఉన్నారు అయితే ఉనిత్ రెడ్డి కొన్ని కామెంట్స్ చేశారనమాట శేఖర్ భాషా గారు వల్ల ఫ్యామిలీస్ విడిపోతున్నాయి ఇదొక కామెంట్ అయితే సెకండ్ కామెంట్ వచ్చేసి నేను ఎక్కడ కూడా డ్రగ్స్ అమ్మలేదు కానీ శేఖర్ పాషా గారు నేను డ్రగ్స్ అమ్ముతున్నట్టు ఉనీతి రెడ్డి డ్రగ్స్ అమ్ముతున్నట్టు క్రియేట్ చేశారు అంటూ కూడాను కొన్ని కామెంట్స్ చేశారు దీనికి సమాధానం చెప్పాలి అంటూ సో మరి శేఖర్ పాషా గారు మనతోనే ఉన్నారు మరి నిజంగా ఆయన వల్ల ఎవరెవరు ఫ్యామిలీస్ విడిపోయాయి అండ్ మరి ఉనీతి రెడ్డి డ్రగ్స్ అమ్మకపోతే మరి ఏం చేసేవాడు ఇవన్నీ ఆయన అడిగి తెలుసుకుందాము నమస్తే సార్ సార్ ఏంటి మెయిన్ గా మీరు ఉనిత్ రెడ్డి దగ్గర నుండి రెండు కామెంట్స్ ఎదుర్కొంటున్నారు అండ్ ట్వంటీ సిక్స్ మీరు మీడియం ముందుకు ఆయన కూడా వస్తానన్నారు మనం టీవీలో పదే పదే మీరు నొక్కి చెప్తున్నారంట ఉనిత్ రెడ్డి డ్రగ్స్ అమ్మేవాడు అని ఇక్కడ ఆయన ఎక్కడ కూడా డ్రగ్స్ అమ్మినట్టు దాఖలాలు లేవంట మళ్ళీ మీ వల్ల కుటుంబాలు విడిపోతున్నాయి అంట ఏంటి సార్ దానికి సమాధానం చెప్పడానికి వచ్చింది ఈ ప్రశ్న నన్ను ఆయన యాక్చువల్గా చాలా రోజులతో అడిగాడు సో ఇనిషియల్ గా నేను ఈవిడ ఎఫ్ఐఆర్లు ఇవన్నీ తీసుకొని స్టడీ చేస్తున్నప్పుడు వచ్చిన సమాచారమే నేను ఇదిగో పోలీసు వాళ్ళ సమాచారం మేరకు ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పి చెప్పాను సో ఆ విషయం ఆయనకి కూడా చెప్పాను ఆయన తర్వాత ఓకే నేను చెప్పా చింటూ మానా ఉండు నీతో నాకు ఏం లేదు ఓకే కానీ లావణ్య చాలా నీచంగా తిట్టింది రాస్తారు వాళ్ళమ్మని సో అలాంటి వాళ్ళతోటి నేను అస్సలు పోసుకేదే లేదు ఐ షుడ్ బ్రింగ్ హర్ టు జస్టిస్ అనేదే నా పాయింట్ ఆవిడకి సంబంధించి నీ దగ్గర ఏమైనా ఎవిడెన్సెస్ ఉంటే పంపించు ఓకే సరే ఆయన వర్షం ఆయన చెప్పనిచ్చాను నేనేమి అడ్డుపడరు ఆయన ఏం చెప్పుకున్నాడు నేను పెడ్లర్ని కాదండి నేను నిజంగానే పెడ్లర్ అయి ఉంటే ఆ రోజు లావణ్య అరెస్ట్ అయినప్పుడు నన్ను కూడా అరెస్ట్ చేయాలి కదా లావణ్య మాత్రమే ఎందుకు అరెస్ట్ చేశారు నన్ను నాతోటి అమ్మాయిని ఇంకో అమ్మాయి ఎందుకు పేరు బట్ అరెస్ట్ చేయలేదు అని చెప్పి చెప్పాడు దానికి కానీ ఎఫ్ఐఆర్లో ఏం రాసింది అంటే అబ్స్కాండింగ్ అంటే తప్పచిపోయారు అని రాసింది కానీ ఇంకో దాంట్లో అట్లా ఏం రాసింది కొంతమంది పోలీస్ ఆఫీసర్లు చెప్పిందంటే ఈయనే సమాచారం ఇచ్చాడు అని చెప్పండి ఈయన ఏం చెప్పుకొచ్చాడు సరే ఈయన వర్షం ఏం చెప్పుకొని వాళ్ళు కదా ఆయన చెప్పిన దాని ప్రకారం నా మీద వాళ్ళకి ఎటువంటి ఆధారాలు దొరకలేదు కాబట్టి వాళ్ళు నన్ను ఏం చేయలేదు నేను ఎక్కడుంటానో వాళ్ళకి తెలుసు అయినా కూడా వాళ్ళు నన్ను ఏమి చేయలేదంటే రైట్ నిజమేనేమో తర్వాత సో ఇదొకటే కాదు నేను లావణ్య గురించి పోలీసుకి నేను కాదు సమాచారం ఇచ్చింది మరి ఎవరు ఇచ్చారో నాకు తెలియదు అని చెప్పి బాగుంది నన్ను ఎలా అంటావు నువ్వు డ్రక్పడ్లర్ వెళ్ళిపో నీ వర్షన్ నువ్వు చెప్పావు ఓకే నేను నీ నేను వాళ్ళు పట్టుకున్నప్పుడు చూడలేదు ఏమీ చూడలేదు నేను ఎలా చెప్పాను నేను చాలా క్లియర్గా పోలీస్ ఎఫ్ఐఆర్ తరఫున నేను చాలా క్లియర్ కట్టా ఎఫ్ఐఆర్ చూపిస్తూ కోర్ట్ చేశాను నీకు మట్టిగా ఉంటే ఎఫ్ఐఆర్ కూడా చదువుతాను అండ్ అదే రోజున ఆ తర్వాత రెండు రోజుల్లో వచ్చిన న్యూస్ ఆర్టికల్స్ అన్నీ కూడా ఇక్కడే కాదు ఏది లావణ్య పట్టుబడినప్పుడు ఆవిడే పట్టుబడ్డమే కాకుండా ఈయన్ని కూడా ఇరికిచ్చింది ఈ రోజు పాపం ఆయన రావణిని భుజాల మీద మోయడానికి ఆయన వచ్చాడు కదా యాక్చువల్గా ఈయన ఎలా వచ్చిందనేది నేను మీకు ఆయన అడిగిన ప్రశ్నకి ఇదిగో నేను కాదు నేను ఎవరండి నేను ఏదో సాధసీద బట్ ఈనాడు జాన్ థర్టీ ఫస్ట్ వచ్చిన ఆర్టికల్ ఓకే దాంట్లో ఏం ఉంది అలాగే పోలీస్ దీంట్లో కూడా ఉంది నేను చదివినిపిస్తాను మీకు సినిమాల్లో అవకాశం కోసం ప్రయత్నిస్తూ జల్సాలకు అలవాటు పడిన యువతి ఆదివారం రాత్రి పోలీసుల తనిఖీల్లో మత్తు పదార్థాలతో చిక్కింది ఎవర యువతి మన్నేపల్లి లావణ్య అయితే మొదట ఆమె డ్రగ్స్ వినియోగిస్తున్నట్టుగా భావించిన పోలీసులు తాజా విచారణలో మరో ఇద్దరితో కలిసి విక్రయిస్తున్నట్లుగా గుర్తించారు ఎవరా ఇద్దరు ఒకళ్ళు ఉనీత్ రెడ్డి అండ్ ఇంకొకళ్ళు ఇంకో అమ్మాయి గతేడాది నమోదైన ఓ కేసులో పరారీగా ఉన్న మహిళగా ఈ వీడిని గుర్తించారు ఎవరు మన్నేపల్లి లావణ్య మీద గతేడాదిలో ఆల్రెడీ ఒక కేసు ఉంది ఆ కేసులో పోలీసులకు దొరకకుండా తిరుగుతోంది గతేడాది నమోదైన కేసులో పరారీలో ఉన్న మహిళగా మన్నేపల్లి లావణ్యని గుర్తించారు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఓకే నేనైనా ఎవరైనా ఇదే చెప్తారు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారమే ఇది ఏం చెప్పారు ఏపీలో విజయవాడకి చెందిన మన్నేపల్లి లావణ్య ముప్పై రెండు సంవత్సరాలు పదిహేను ఏళ్ల క్రితం హైదరాబాద్ వచ్చారు హోటల్ మేనేజ్మెంట్ పూర్తి చేసి ఆమె గండిపేట మండలంలో కోకాపేటలో సోదరుడితో ఎవరా సోదరుడు రాజ్ తరుణ్ అనమాట సోదరుడితో నివాసం ఉంటుంది లఘు చిత్రాల్లో అంటే మన ఈనాడు తెలుగు తెలిసింది కదా షార్ట్ ఫిల్మ్స్ అనమాట లఘు చిత్రాల్లో నటిస్తున్న క్రమంలో స్నేహితుడు శేఖర్ రెడ్డి ద్వారా నార్సింగిలో నివాసం ఉంటున్న ఉన్న రెడ్డితో పరిచయం ఏర్పడింది ఈ పేరు ఇప్పటిదాకా మనకు తెలియదు నేను ఇవాళ చూసేదాకా శేఖర్ రెడ్డి ఎవరు మరి అది కూడా కనుక్కోవాలి సరే రెండు వేల పద్నాలుగులో వీరిద్దరూ కలిసి దేవదాసుకు పెళ్ళైంది అనే లఘు చిత్రంలో నటించారు ఉనిత్ రెడ్డి అండ్ లావణ్య వీళ్ళవి నేను అది కూడా చెప్పాను ఆయనకి ఇవన్నీ నేను చూశాను మీ ఇవన్నీ చూసి నేను ఊరికే ఏం చెప్పట్లేదు అని అన్ని చెప్పినా కూడా మళ్ళీ అదే మాట మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ అడిగాడు మళ్ళీ అదే చెప్పించుకోవడం సరే అప్పటికే కు మత్తు పదార్థాలు అలవాటు ఉంది నేను అన్నమాట కాదు ఓకే ఈనాడులో వచ్చిన ఈనాడులో వచ్చింది ఈనాడు ఎవరు చెప్పారు పోలీసుల ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఓకే మీరు వెళ్ళి ఈనాడుని అడగండి లేకపోతే పోలీసులను అడగండి ఓకే రెండు వేల ఇరవై రెండులో ఏపీలోని గుంటూరు జిల్లా పట్టాభిపురం ఠాణాలో ఇతని మీద డ్రగ్స్ కేసు నమోదయ్యింది ఓకే నేనంటున్నానా లేదు ఈనాడు అండ్ పోలీసులు ఇంకా ఈనాడే కదా ఆ రోజు ఆనాడు ఈనాడే కాకుండా అన్ని పత్రికలు కూడా తోడే కూర్చున్నాయి ఇతను బెంగళూరులో ఎండిఎంఏ అదేదో ఎంబీబీఎస్ లాగా డిగ్రీ అనుకున్నారు ఎండిఎంఏ అంటే మెత్ ఓకే ఈ డ్రగ్ని పదిహేను వందలకి కొనుగోలు చేసి హైదరాబాద్లో ఆరు వేల రూపాయలకు విక్రయించాడు నర్సింగ్ లోని అతని నివాసంలో అతని ప్రియురాలు అమ్మాయి పేరు కూడా రాసేశారు మరి ఇక్కడ నేను ఆపేదేం లేదు ఇందిరా అలియాస్ ఇందు లావణ్య డ్రగ్స్ తీసుకునేవారు ఓకే ఇప్పుడు నాకు నిజంగానే ఎంత చేసినా అమ్మాయి కదా పేరు బయట పెట్టాలని లేదు ఇప్పుడు రాశారు చదవాల్సి వస్తుంది ఓకే ఇప్పుడు ఆయన అడిగి ఆయన ఛాలెంజ్ చేసి నాతో ఈ ఇన్ఫర్మేషన్ అన్ని ఇప్పించుకొని ఎందుకు ఆయన ఇంకా అవ్వాలనుకుంటున్నాడో నాకు తెలియదు నాకు అసలు ఆయన టార్గెటే కాదు నేను చెప్పాను కదా అయినా కూడా ఆయన వచ్చి ఎందుకు నాతో ఛాలెంజ్ చేయాలి నాతో ఎందుకు ఇవన్నీ కదలని మళ్ళీ చెప్పించాలి ఒక్క విషయంలో ఆయన చెప్పిన మాట సరే నేను కంప్లీట్ చేస్తాను ఇందు లావణ్యలో డ్రగ్స్ తీసుకునేవారు ఉనీత్ రెడ్డి వారిద్దరికీ ఈ మెత్త సరఫరా చేసేవాడు ఈ క్రమంలో గతేడాది ఆగస్టులో సైబరాబాద్లో మోకిలాఠానీలో అతని పైన కేసు నమోదైంది ఓకే అక్కడ గుంటూరు పట్టాపురంలో ఉంది ఇక్కడ మోకిలాలో ఉంది ఇందులో లావణ్య ఒక నిందితురాలు కాగా పోలీసులకు చిక్కకుండా తిరుగుతోంది పరారైంది ఓకే దొంగ కాకుండా తప్పించుకొని తిరుగుతోంది తాజాగా ఈ నెల ఇరవై ఐదున ఉనిత్ రెడ్డి ఇందుల నుంచి ఐదు గ్రాముల ఎండిఎంఏ తీసుకుంది గ్రాము ఓకే ఒక గ్రాము వినియోగించిన అనంతరం మిగిలిన నాలుగు గ్రాములను విక్రయించేందుకు సిద్ధమైంది ఎవరు చెప్తున్నారు ఇవన్నీ శేఖర్ భాష కాదు ఈనాడు ఆన్ జాన్ థర్టీ ఫస్ట్ విచ్ ఇస్ అ వెరీ రెప్యూటెడ్ మ్యాగజైన్ రామజీ గారు లేరు ఇప్పుడు కానీ దాని క్రెడిబిలిటీ ఏమి తక్కువ లేదు ఆ మ్యాగజైన్కి పోలీసులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే రాస్తారు జనరల్గా ఈనాడు అంటే ఏదో ఊహించుకుని ఏదో గాసిప్పులు రాసే పత్రిక కూడా కాదు ఎంత క్రెడిబుల్ పత్రిక ఈ సమాచారం అందుకున్న మాధాపూర్ ఎస్ఓటి నార్సింగ్ పోలీసులు కోకాపేటలో ఈవి అదుపులోకి తీసుకున్నారు ప్రస్తుతం ఈ కేసులో ఉనీత్ రెడ్డి ఇందు పరారీలో ఉన్నట్టు పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు ఆ రిమాండ్ రిపోర్ట్ కూడా చూపిస్తా మీకు కావాలా చింటు గారు అలిఎస్ ఉనీత్ రెడ్డి రెడ్డి నిందితురాలు తరచు విదేశాలకు వెళుతోందని అరెస్ట్ చేయకపోతే ఇతర దేశాలకు పారిపోయే అవకాశం ఉందని అందులో ప్రస్తావించారు మరిన్ని వివరాలు రాబట్టేందుకు ఈమెను కస్టడీలో తీసుకుంటామని త్వరలోనే పిటిషన్ దాఖలు చేస్తామని పోలీసులు తెలిపారు సో తర్వాత వాటిని కస్టడీలో తీసుకోవడం నలభై ఐదు రోజులు జైలుకి పంపించడం ఇవన్నీ కూడా మనకు తెలిసిందే ఇదేదో నేనేదో వాళ్ళ మీద పొడతెక్తున్నట్టు కాదు కదా చాలా క్లియర్ కట్గా ఆ రోజు అన్ని పేపర్లు వచ్చింది నా మీద ఎలా నిందేస్తామంటే రాసిన వాడిని అడగండి పోలీసులను అడగండి వాళ్ళు చెప్పిన మ్యాటరే కదా మనం చెప్తున్నది ఒకవేళ వాళ్ళు మీకు ఏమైనా క్లీన్ చిట్ ఇచ్చారా అది తీసుకొచ్చి చూపించండి అప్పటికి కూడా మీరు గమనిస్తే నేను చాలాసార్లు చింటూ నాకు ఫోన్ చేశాడు తర్వాత చింటూకి ఈవిడే డ్రగ్స్ సప్లై చేసేది చింటూ పేరు ఈవిడే ప్రస్తావించింది పాపం ఆయన ఏం తెలియదు అని ఆయన చెప్పుకున్నాడు అని నేను చెప్పిన రోజులు కూడా ఉన్నాయి అంత నేను చేస్తున్నా కూడా మేబీ ఆయనకి ఒక విషయంలో ఖచ్చితంగా మన్ను ఉంటుంది ఎందుకు అంటే ఆయన ఒక కామెంట్ చేశాడు ఏంటది నా వల్ల ఫ్యామిలీలో ఆగమైపోతున్నాయి ఫ్యామిలీ ఫ్యామిలీలు అన్నాడు ఫ్యామిలీ అంటే ఇప్పుడు రాజ్ తరుణ్ ఫ్యామిలీ మస్తాన్ సాయి ఫ్యామిలీ ఇంకా ప్రీతి ఉదయ్ సో వీళ్ళ ముగ్గురు ఫ్యామిలీలు ఆగమైపోవడానికి ఎవరి కారణం లావణ్య లావణ్య అనే అమ్మాయి మస్తాన్ సాయి పెళ్ళయ్యి కొడుకుంటే అతని మీద కేసు పెట్టి ఆవిడకి విడాకులు ఇచ్చి ఇతనితో ఉండాలని చెప్పి తర్వాత పది కోట్లు డిమాండ్ చేసి ఇంత ఆగం చేసి అతని మీద రేపు కేసు అటెంప్ట్ మర్డర్ కేసు అతన్ని బజార్కి ఇచ్చి అతను పరువు తీసి ఇంత చేసి ఆయనకి ఎవరో గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఆ గర్ల్ ఫ్రెండ్ ఫోటోలు తీసుకొని ఆవిడని బ్లాక్మెయిల్ చేసి ఆవిడని కూడా పంపించేసి బలవంతంగా అతన్ని రాకపోతే వచ్చిన నాతో సంసారం చేయకపోతే అని చెప్పి అతని మీద వాళ్ళ నాన్న వాళ్ళని బెదిరించి ఇంత చేసిన అమ్మాయి అతను ఆఖరికి చచ్చిపోయి స్టేజ్కి వెళ్ళి దీని అందరికీ ఆ కారణం ఆయన ఫ్యామిలీని టార్గెట్ చేసింది ఎవరు ఇవాళ బయట మీద కూర్చొని నేను వస్తా సైకి ఉంటే ఇంత చేసింది అంత ఎవడన్నా కలుస్తాడా ఆయన కాల్లో మంచిగా మాట్లాడుండొచ్చు దాని వెనకాల వేరే అంతరే ఉంటుంది దాని మా నాన్న అది కలిసి కలిసిపోయాడు ఎవ్వడూ నమ్మడు ఇవాళ నాకు ఒక కాల్ వచ్చింది ఆ అమ్మాయికి ఉన్న కామన్ సెన్స్ చాలా మంది మీడియా వాళ్ళకి లేదా అనిపించింది అమ్మాయి ఏమడిగింది అంటే ఏమండి ఈవి రేప్ చేశాడు చంపడానికి ట్రై చేశాడు ఇంత చెప్తోంది కదా ఈ అమ్మాయి నాది ఒక చిన్న క్వశ్చన్ అలాంటి వాటితో మళ్ళీ నా జాను ఈయన చెప్పి ఎలా మాట్లాడుతుందండి ఈ అమ్మాయి అని చెప్పి ఆ అమ్మాయి అడిగిన ఆ చిన్న క్వశ్చన్ మన యాంకర్ ఎవరు అడగలేకపోతున్నారా నేను మీకు వినిపిస్తా పొద్దున అవుట్ ఆఫ్ ఎవరు మొత్తానికి నా నంబర్ ఎట్లాగో కనుక్కొన్న అమ్మాయి ఫోన్ చేసింది హలో

అయితే ఒక చిన్న డౌట్ ఇలా అవన్నీ చేసి నేను చూస్తున్నా దీన్ని ఇంత మాట్లాడుతుంది కదా ఒక్క క్వశ్చన్ నా తరపున మీరు ఏమన్నా అడగగలుగుతారేమో అని చెప్తున్నా ఏం లేవు మాన్ల ఒక మనిషి ఒక వేరే పరాయి మగవానికి ఇట్లా వచ్చి పక్కన కూర్చుంటేనే వాడిని అవాయిడ్ చేస్తాం దూరం కొట్టం అటు అంటే నీ మీరు నన్ను చంపాలనుకుంటున్నాడు అని అంత క్లారిటీ గా చెప్పుకుండా వాళ్ళవన్న ప్రెండ్ ఉన్న జానున్న సిగ్గురి అని చెప్తే సిగ్గులేదు అది దంటస్థలు

ఖచ్చితంగా అడిగాడు ఇంకా వెళ్ళాలని వాళ్ళకి న్యూస్ రావాలని చేస్తూ సబ్జెక్ట్ దానికి నిజంగా పిట్ల కూడా తయారైతే దాంట్లో అడిగి చూడరు ఒక్కసారి నా తరఫున దానికి తిక్కుంటే ప్రే చేసినోడు ఎవడన్నా ఫ్రెండ్ అవుతాడా చంపాలనుకున్న చూస్తా అని చెప్తాడా ఒక్కసారి మాట అడిగి చూడండి అసలు దానికి నిజంగా ఎక్కడ బయట కనాలి చెప్తారు కదా అన్నారు అనిపిస్తుంది దాన్ని చూసి అంటే ఈ ఆడియో విన్నాక వచ్చిన క్లారిటీ ఏంటి అంటే లావణ్య ఏది చెప్తే అది నమ్మే స్టేజ్ లో ప్రజలు లేరు చాలా కాలిక్యులేటెడ్ గా ప్రతి వీడియోని అబ్జర్వ్ చేసి ఎవరు చెప్తుంది వాస్తవం అనేది తెలుసుకునే స్టేజ్కి ఈరోజు ప్రజలు వచ్చేసారు అంటే ఎన్ని డ్రామాలు ఆడినా ఎంత చెప్పినా వినే స్టేజ్లో ఎవరు లేరనేది ఎవరు లేరు కదా కొంతమంది ఉన్నారు కొంతమంది ఉన్నారు ఆ ఛానల్ వాళ్ళు కూర్చోబెట్టుకుని ఆవిడ చెప్పే అన్నీ వింటారు ఆవిడ తిట్టే బూతులన్నీ ప్రసారం చేస్తారు సో వాళ్ళకి ఏమి కనబడవు ఏమి వినబడవు అన్ని కూడా సి మనం ఇంత క్లియర్ కట్గా ఆవిడ తెచ్చిన ఫేక్ కాల్ ఓకే ఫేక్ కాల్ అంటే కాలే ఎడిట్ చేసి ఆవిడ కావాల్సిన మాత్రమే పెట్టుకొని మిగతా అన్నీ తీసేసి ఇవ్వడం ఇంత మోసం ఆవిడ ఎందుకు తీసేసింది ఎందుకు కొన్ని కొన్ని అవాయిడ్ చేసింది మరి ఒరిజినల్ కాల్ ఇచ్చిన తర్వాత ఒరిజినల్ కాల్ వేయాలి కదా వాళ్ళు అయ్యా ఇది ఈవిడ ఇచ్చిన ఫేక్ కాల్ అని చెప్పి వేయట్లేదంటే ఏమిటి అర్థం లెటర్లే కొమ్ము కాస్తున్నారు అంతేనా తప్పు ఒక మీ ఛానల్ ముఖంగా వచ్చి ఒక ఆవిడ ఇట్లా ఎడిట్ చేసుకొని వచ్చి చేస్తే ఆవిడ ఎడిట్ చేసిందా లేకపోతే మీరు ఎడిట్ చేశారని రోడ్ డౌట్ కూడా వస్తుంది ఎందుకంటే ఆవిడ ఒక మాట ఉంది ఎనిమిది వందల యాభై ఫోటోలు వేసారు ఒరిజినల్ కాల్లో ఆవిడ ఎడిట్ చేసిన కాల్లో లేదు సాయి అంటాడు ఎందుకు నువ్వు ఇట్లా నా జీవితం అయిపోయింది అంటున్నావు అని అడుగుతుంది అడిగినప్పుడు అతను ఏం చెప్తాడంటే నా ఫోటో మా చెల్లెలి ఫోటో మా అమ్మ ఫోటో ఇంక ఎవరితో కలిసి ఉంటే వాళ్ళందరితోనూ రంకంట కట్టినాను నాకు తను నీచంగా చేస్తే ఇంక ఎందుకు నేను బతకాలి అన్నట్టుగా అతను మాట్లాడితే లేదు లేదు ఆపించేశాను ఆపించేశాను ఆపిచ్చేశానంటే ఏ ఇచ్చింది ఆ ఛానల్లో ఈవిడే కదా ఏ పోలీసు వాడు ఆయన ఫోన్లో ఉన్నదంతా తీసుకొచ్చి ఈ వీళ్ళకి ఇవ్వరు కదా ఏ ఛానల్కినూ ఏ పిచ్చింది ఆవిడే ఆ పిచ్చాను అన్నది ఆవిడే మరి ఇది బయటకు వస్తే ఛానల్ రెప్యుటేషన్ పాడవుతుందాగారా అందుకనే వాళ్ళు ఎడిట్ చేశారా లేకపోతే ఈవిడే ఎడిట్ చేసుకొచ్చిందా సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది ఈ డౌట్ కూడా వస్తుంది జనాలకి కదా సో ఖచ్చితంగా దగ్గర నుండి ఏదైతే ఆడియో వస్తుందో దాన్ని మాత్రమే ప్లే చేయగలుగుతాము కానీ అదే అంటున్నా ఇప్పటికైనా అంటే ఇప్పటికీ కూడా ఆవిడ తీసుకొచ్చిన ఆడియోనే ప్లే చేస్తారు తప్ప ఒరిజినల్ ఆడియో ఇది అని చెప్పి మనం తీసుకొచ్చాం కదా జరగదు ఆవిడ పెట్టిన ఎఫ్ఐఆర్ నా మీద ఐదేళ్ళు జైలు శిక్షణ చేస్తారు తప్ప నేను పెట్టిన కేసు పది రోజుల తర్వాత అయినా సరే ఆవిడ మీద ఎఫ్ఐఆర్ అయితే అది ఎక్కడ ప్రసారం చేయరు ఇట్స్ అ డబుల్ స్టాండర్డ్ సరే వదిలేసే ఇక్కడ మనం మళ్ళీ టాపిక్ డైవర్ట్ అయిపోయాము విషయం ఏంటంటే చింటు ఆలో ఆరోపించినట్టుగా నా వల్ల ఫ్యామిలీలు నాశనం అయిపోయా ఈ విడి వల్ల నాశనం అయిపోయా ఈ విడి వల్ల ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయిన వాళ్ళు చిత్తికిపోయిన ఫ్యామిలీలు ఇలా రోడ్ రోలర్ కింద పడి నలిగిపోయినట్టు నలిగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు సో ఇప్పుడు చెప్తున్నా మస్తాన్ సాయి ఫ్యామిలీ నాశనం అయిపోవడానికి వాళ్ళు ఇంత ఈరోజు ఇంత అతను ఆత్మహత్య చేసుకోవడానికి వాళ్ళ భార్య పిల్లలతో అతనికి విభేదాలు రావడానికి అతను ఇంత అయిపోవడానికి కారణం ఎవ్వరు రెండు వేల ఇరవై మూడులో ఈవిడ పెట్టిన కేసు అంతకుముందు అతను చేసిన బ్లాక్మెయిల్ ఎంత బ్లాక్మెయిల్ చేసింది అతన్ని ఆ ఫోటోలు ఇవన్నీ పెట్టుకొని పాయింట్ నెంబర్ వన్ అలాగే తరుణ్ మీద కేసు పెట్టి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మీద రచ్చ చేసి వాళ్ళ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసి అతని పరువు తీసి వాళ్ళ ఫ్యామిలీని నాశనం చేసింది ఎవరు లావణ్య ప్రీతి ఉదయ్ వీళ్ళ రిలేషన్లో కూడా పుల్లలు పెట్టి ఆఖరికి ఆ ప్రీతి ఫోటోలు తీసుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళకి సంబంధించిన కూడా ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీని ఆగం చేసింది ఎవరు లావణ్య ఓకే ఇక చింటు చింటు ఫ్యామిలీకి సంబంధించి చింటూ ఫ్యామిలీని కూడా ఆగం చేసింది ఎవరు అంటే మరి కాల్ రికార్డు విన్నాం మంచం కోళ్ళు ఇప్పుడు భార్య ఉండంగా భార్య ఉందని తెలుసు ఈవిడికి అయినా కూడా అతనితో అక్రమ సంబంధం పెట్టుకోవడానికి ఎంత దారుణం చేస్తే నీ ఫ్యామిలీని నాశనం చేసింది ఎవరు సరే సగం నువ్వు సగం ఆవిడే అదే కదా కాకపోతే ఇప్పుడు ఇవన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని నేనేమి నాశనం చేశాను నేనేం చేసిందల్లా ఆ కాల్ బయట పెట్టడం మాత్రం ఆ కాల్ నేను బయట పెట్టానా నువ్వు బయట పెట్టావా నువ్వు రికార్డ్ చేసుకున్న కాల్ నా దగ్గరికి ఎలా వచ్చింది రాదు సో నువ్వెందుకు రికార్డ్ చేసుకున్నావు ఫస్ట్ నీ జాగ్రత్తలో నువ్వు ఉన్నావు ఎందుకంటే వీళ్ళందరి మీద కేసులు పెట్టినట్టుగానే ఏదో రోజు నీ మీద కేసు పెడుతుందో నీకు తెలుసు అందుకని ముందుగానే సేఫ్ సైడ్గా ఆ అమ్మాయి అంతటి అమ్మాయి ఇష్టపడి వచ్చింది నీ దగ్గరికి నీకు పెళ్ళిందనే విషయం అమ్మాయికి తెలిసిన విషయం ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఆ కాల్ని నువ్వు చక్కగా నువ్వు రికార్డ్ చేసుకుని పెట్టుకున్నా రేపు నువ్వు ఈ ష షరీఫ్ మీద కేసు పెట్టింది మస్తాన్ మీద కేసు పెట్టింది రాజధాని మీద కేసు పెట్టింది ఇలా ఎంతమంది మీద కేసు పెట్టింది అలా రేపు నువ్వు కూడా జరగచ్చని నీ సేఫ్టీలో నువ్వు ఉన్నా తప్పులేదు దాన్ని నేనేమే కాదనట్లా ఆ కాల్ నేను బయట పెట్టడం వల్ల ఒక్కరికి ఎవరికైనా సారీ చెప్పాలంటే వాళ్ళ మిస్సెస్కి అమ్మ ఆ విషయంలో నాకు వేరే ఆప్షన్ లేకుండా నేను పెట్టాను మీ ఆయన్ని నువ్వు క్షమించి పెద్ద మనసు చేసుకొని ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ నేను నమ్మాల్సిన పని లేదు ఇవన్నీ ఉత్తుతూనే ఆవిడ చెప్తోంది కదా మీ ఆయన ఆవిడికి తండ్రి లాంటివారు అని చెప్పి మీరు అదే నమ్మండి ఎందుకంటే జనాలందరూ కూడా అదే నమ్ముతున్నారు కదా సడన్ గా ఆయన తండ్రి లాంటివారు చింటూ చింటూ తండ్రి లాంటివారు అట ఓకే రామ రామ సో బేసికలీ నేను అదే చెప్తున్నా ఈ కాల్ వల్ల ఆవిడకి కొంచెం ఇబ్బంది జరిగి బట్ ఆవిడ మాత్రం నేను క్షమాపణ అడుగుతున్నాను కానీ బయట పెట్టడం వల్ల అట్లీస్ట్ మీకు తెలియకపోతే నిజం తెలిసి ఉంటుంది లేలో ఆయన చెప్తూనే ఉన్నాడు మా ఆవిడకి తెలుసు అని బట్ ఆయన చెప్పడం మీరు నీకు మీరు నిజంగా తెలుసు లేదు తెలియకపోతే తెలుసుకున్నారు ఎప్పటికైనా ఒక సక్రమమైన మార్గంలో మీ ఫ్యామిలీ ప్రయాణిస్తారని చెప్పి ఆశిస్తున్నాం సో దాన్ని నా కాల్ వల్ల మీ ఫ్యామిలీలో మనస్పర్ధలు వస్తే దానికి నేను నిజంగానే క్షమాపణ కోరుతున్నానమ్మా కానీ తప్పు నాకన్నా నేను బయట పెట్టడం వరకు మాత్రమే బయట పెట్టడం కూడా నాదేం లేదు మీ ఆయన రికార్డ్ ఇది నా దగ్గరికి ఎలా వస్తుంది మీ ఆయనే ఇచ్చి ఉండాలి దానికి కారణం కూడా లేకపోలేదు మీ ఆయనే నన్ను సంప్రదించాడు కొనాల క్రితం సంప్రదించి ఇట్లా ఇవన్నీ చెప్పుకున్నాడు చెప్పాను కదా నన్ను అంటావా నాకు సాక్షాలు అంటే నేను చెప్పాను ఇగో ఇలాంటివన్నీ ఉన్నాయి నీకు ఎఫలన్నీ చూపిస్తాను కావాలంటే అన్నాను మళ్ళీ అదే మాట చెప్పాడు సరే నేను అప్పుడే అడిగాను నాకు భయ్యా నిన్ను బజార్కి ఇచ్చాల్సిన అవసరం నాకేం లేదు నాకు లావణికి సంబంధించిన ఏమైనా ఎవిడెన్స్ ఉంటే పంపించమన్నాను ఆయన డైరెక్ట్గా పంపించాడు ఇండైరెక్ట్గా పంపించాడు ఎలాగోలా వచ్చింది ఇది ఆయన దగ్గర నుంచే వచ్చింది కదా ఎవరిస్తారు ఇంక ప్రపంచంలో లేకపోతే లావణ్య నేర్చుకుంటుందా లేదు కదా సో ట్వంటీ మీతో పాటు ఉండి రమ్మనండి రమ్మనండి అదే అంటున్నా ఆయనేమో ఒక పక్క ఎందుకండి మా ఫ్యామిలీని అందరినీ బజార్కి ఇస్తారు అంటారు మరి మీరు ఎందుకండి బజార్లోకి వస్తున్నారు మీడియా ముందుకు వచ్చి సవాళ్ళు విసురుతారు సమాధానాలు స్వీకరించండి మరి మీరు వద్దు అనుకున్నప్పుడు సవాళ్ళు చేసేకండి నేను ఏ రోజు నీ గోలు నీ జోలికి రాలేదు నీ పట్టించుకోలేదు నువ్వు వచ్చావు నువ్వు అడిగావు కాబట్టి నేను సమాధానం చెప్పాల్సి వస్తుంది అడిగి తర్వాత సమాధానాలు చెప్పించుకొని మళ్ళీ దానికి ఇంకోటో జీ దాన్ని మళ్ళీ నేను ఇస్తాను ఇవాళ దాకా అదే జరుగుతుంది కదా నేను ఒక పట్టాభపురం ఎఫ్ఐఆర్తో వదిలేద్దాం అనుకుంటే లేదు లేదు కాదు అన్నారు తర్వాత నా గుండె నీ గుండె తీసుకురావాల్సి వచ్చింది తర్వాత ఈయన మంచ కొలకాలు తీసుకురావాల్సి వచ్చింది తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు ఈవిడ మహాతల్లి గురించి చెప్పిన మాటలు తీసుకురావాల్సి వచ్చింది అయితే శేఖర్ భాషా గారు ఇప్పటివరకు చూసుకుంటే గనక ఈ కేసుకి సంబంధించి రమ్మనండి మరి ఆయనకి కావాల్సిన ఎన్ని ప్రూఫ్లు కావాలంటే అన్ని ఇస్తాను ఆయన రెడీగా ఉంటే సో మరి చింటూ విషయానికి వచ్చేసరికి నేను డ్రగ్స్ అమ్మలేదు అంటాడు నాకు సంబంధం లేదు అంటాడు మరి ఇవేమీ లేనప్పుడు వరలక్ష్మి టిఫిన్ సెంటర్ కేసులో ఎందుకు ఈయన పేరు వచ్చింది బయటికి వరలక్ష్మి టిఫిన్ కేసు చాలా పెద్ద అంటే ఒకళ్ళు ఇద్దరు కాదు పన్నెండు మందో పద్నాలుగు మందో ఉన్నారు దాంట్లో ఒక ప్యాటర్న్ మనం గమనించవచ్చు చాలా ఇంపార్టెంట్ అమ్మాయి ఇది అందరూ కూడా ఎస్పెషల్లీ అమ్మాయిలు తెలుసుకోవాల్సిన విషయం జీవితంలో మనం మన కాళ్ళ మీద నిలబడకపోయి ఇట్లా తప్పుడు మార్కాలకపోతే ఏమవుతుంది అనేది దీంట్లో మనం ప్రధానంగా మూడు పేర్స్ని చూడవచ్చు ఒకటి చింటూ ఆయన మిస్సెస్ వీళ్ళిద్దరు కూడా ఏవన్నీ చేతులలో ఉన్నారు అలాగే మస్తాన్ సాయి లావణ్య ఇది ఒక పేరు చింటూ అండ్ వాళ్ళ ఆవిడే ఒక పేరు అండ్ ప్రభాకర్ రెడ్డి అనురాధ వీళ్ళిద్దరూ ఒక పేరు అయితే దీంట్లో వీళ్ళందరిలోకి శిక్ష పడింది ఎవరికి అంటే అనురాధకి ఏవన్ గా ఆవిడని చేర్చడం జరిగింది ఆవిడకి శిక్ష పడింది మిగతా వాళ్ళ ఎవరికి ఏదో కొంచెం అరెస్ట్ చేశారు బట్ లిటరల్లీ రిమాండ్కి వెళ్ళి తొంభై రోజులు అనురాధ అని అమ్మాయి ఉండి బయటకు రావడం జరిగింది సేమ్ యాజ్ లావణ్య నలభై ఐదు రోజులు ఎలా అయితే చెంచలగూడ జైల్లో ఉండి వచ్చిందో అలాగే ఈవిడ కూడా ఉండొచ్చింది అయితే ఎందుకు మగాళ్ళు ఎవరు పట్టుబడట్లేదు ఆడవాళ్ళు మాత్రమే పట్టుబడుతున్నారు దీని ఏమైనా రాజకీయం ఉందా అని ఒక ఆలోచిస్తే మనకి తట్టేది ఏంటంటే జనరల్గా అమ్మాయిలు ఎలాంటి పనులు చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు సో మీరు ఏదైనా సరే వాళ్ళ నుంచి ఏదైనా లగేజ్ తీసుకొచ్చినా కూడా అడగరు అరే అమ్మాయి కదా అమ్మాయిలు మీరు చేస్తారు రైట్ కూడా లేదు అంటే అది కుదరదు ఎందుకంటే ఇప్పుడు నేను అదే చెప్పాను ఇప్పుడు లేడీ కానిస్టేబుల్స్ ఉంటారు కదా వాళ్ళ ముందు ఇప్పుడు లావణ్ అడిగినప్పుడు చూపించాలి కదా ఎయిర్పోర్ట్లో కూడా నా పర్సన్స్ ఉంటాయి తీవ అనాల లేదు కదా దేర్ ఇస్ నథింగ్ లైక్ దట్టు చూపించాలంటే చూపించాలి పోలీస్ చెకింగ్ వచ్చినప్పుడు సో నేను అనేది ఏంటంటే ఆడపిల్లల్ని ఎవరన్నా వాడడమా లేకపోతే వాళ్ళంతటికి వాళ్ళే ఇది ఒక మంచి ఇది కాదు ఎందుకంటే వీళ్ళకి వేరే ఉపాధి లేదు అంటే ఏదన్నా చదువుకున్న ఒక ఉద్యోగం చేసుకోవడం బిజినెస్ చేసుకోవడము అలాంటివి లేకపోవడము లేకపోతే ఇంకోటి మరి పేరెంట్స్ చిన్నప్పుడే కొంచెం దగ్గరుండి చదువుకోవాలి అని చెప్పి చేయిడం అలాంటివి లేకపోవడం వల్ల ఏదో రకంగా వీళ్ళు దీంట్లోకి దిగారు దిగినప్పుడు అబ్బాయిలకన్నా అమ్మాయిలు అయితే డౌట్ రాదని చెప్పి ఇవి చాలా ఈజీగా వాళ్ళతో చేయించడం వాళ్ళు దొరికిపోవడం వాళ్ళు శిక్షలు అనుభవిస్తున్నారు అయితే ఒక్కసారి ఇప్పుడు ఈ లావణ్యని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేశారు చూసారా అప్పుడు వాళ్ళకి వీడి దగ్గర డ్రగ్స్ ఉన్నట్టు సమాచారం కాదు వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారు తెలుసా ఇక్కడ చదివా మనం ఒక కేసులో పరారీ తప్పించుకున్న ఆ పరారీ అయిన మహిళని ఎత్తుక్కుంటూ ఉన్నారు పోలీసులు ఏదో రకంగా వాళ్ళ సమాచారం దొరికింది అక్కడి నుంచి వస్తుందని అప్పుడు పట్టుకుంటే ఒకటి పట్టుకుంటే ఇంకోటి దొరికినట్టు అయింది ఇక్కడ కంప్లీట్ చేయండి సో ఎప్పుడైతే వీళ్ళ మీద కేసు లేవు అప్పటిదాకా ఆ అమ్మాయిలు ఏం చేసినా అమ్మాయి మీద ఏ రకమైన ముద్ర లేదు కదా ఏమైనా డ్రగ్ పెడలర్ను డ్రగ్ కన్స్యూమర్ ఏ రకమైన ముద్ర లేదు ఎప్పుడైతే వరలక్ష్మిలో నువ్వు దొరికావో వీళ్ళందరూ కూడా వీళ్ళందరి మీద నిఘా ఉంటుంది వీళ్ళు చెక్కింగ్ చేయకుండా వారు అప్పటిదాకా అమ్మాయి అనే దీంట్లో నువ్వు తప్పించుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు అమ్మాయి తోటి చెక్ చేయరు ఆ పూల అమ్మాయి కదా అని వదిలేస్తారు బట్ ఒకసారి దొరికావు తెలిసింది నీ గురించి ఆపుతారు అడుగుతారు చెక్ చేస్తారు అలా లావణ్య కావచ్చు ఈవిడ కావచ్చు ఇద్దరు కూడా జైలు పాలయ్యారు జైలు పాలేవడం అంటే రిమాండ్ అది కూడా ఇంకా ట్రైల్ స్టార్ట్ అవ్వాలి ట్రైల్ స్టార్ట్ అయితే వేరే ఉంటుంది సో వీళ్ళు బయటికి వస్తారు కొన్నాళ్ళ తర్వాత వచ్చిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటి సామాజిక పరిస్థితి ఏంటి రాజ్ తరుణ్ లాంటి వాడు కూడా నాకు చాలు దేవుడా అని చెప్పి వెళ్ళిపోయాడు నేను ఇలాంటి జైల్లోకి వెళ్ళొచ్చిన వాళ్ళతో ఉండము అని చెప్పి వెళ్ళిపోయారు అలాగే ఈఎంఐ ఈఎంఐకి ప్రభాకర్ అనే ఆయనతోటి చాలా రోజుల నుంచి ఏదో ఉంది మరి ఈవిడ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆవిడతో ఉంటే ఈయన కూడా ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని చెప్పి ఆయన కూడా ఏదో మేడం ఎవరైనా సరే అలాగే ఉంటారు కదా ఒక అది కూడా ఒక డ్రగ్ పెడర్ ముద్ర వేసుకున్న తర్వాత వాళ్ళతోటి ఎవరైనా ఉండడానికి ఇష్టపడరు ఇష్టపడరు అండ్ బయట ఉద్యోగాలు రావడం ఇవన్నీ కూడాను కష్టం అవుతాయి ఏదైనా చేసుకుని అనుకున్నా కూడా వాళ్ళకి మరి వాళ్ళకి బతుకు ఏంటి ఎలా బతకాలి వీళ్ళు ఏం చేస్తారు పోలీసుల దగ్గరికి వెళ్తారు మీరే మా బతుకులు అన్యాయం చేశారు మీరు చేయడం వల్ల ఇవాళ ఇప్పుడు లావణ్య అదే వీళ్ళు చేసిందట నార్సింగ్లు ఇప్పుడు నా బతికేం కావాలి నన్ను ఎవరు చూసుకోవాలి నువ్వు చూసుకుంటావా నువ్వు చూసుకుంటావా అని చెప్పి వాళ్ళు చేసిన తప్పు చేసేసి వాళ్ళని మీద నిందలేస్తే ఏం వస్తుంది తర్వాత అక్కడతో ఆకుండా మరి వాళ్ళ బతుకు తెరువు ఏంటి రాజు లేకపోతే ఆ ప్రభాకర్ వీళ్ళిద్దరు అమ్మ మాకు వద్దు అని చెప్పి వాళ్ళు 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 వాళ్ళ దారిని చూసుకుంటే వదులుతారా అప్పటిదాకా వాళ్ళకున్న స్నేహం వాళ్ళకున్న పిక్స్ వాళ్ళకున్న ఫొటోస్ ఇవన్నీ పెట్టి ఈవిడ రాజధరణ మీద కేసు పెట్టింది అలాగే మీకు తెలుసో లేదు అనురాధ కూడా ప్రభాకర్ మీద కేసు పెట్టింది ఏది నన్ను వాడుకున్నాడు మోసం చేశాడు అని సో అది రెండు రకాలుగా ఉంటాయి ఒకటి పెళ్లి చేసుకుంటానే ప్రామిస్ చేసి నన్ను మోసం చేశాడు అనేది ఫోర్ నైంటీ త్రీ ఇంకొకటి ఏకంగా రేప్ కేసు పెట్టేస్తారు త్రీ సెవెంటీ సిక్స్ సో బేసికలీ ఇదేంటంటే ఇప్పుడు మస్తాన్ సాయి మీద కూడా లావణ్య ఏం చేసింది వాళ్ళిద్దరూ ఒక పేరుగా ఉండేవాళ్ళు ఎక్కడ ఈ దీంట్లో వరలక్ష్మి కేసులు చెప్పారు కదా మూడు పేర్లు మస్తాన్ సాయి లావణి ఒక పేరు ప్రభాకర్ అనురాధ ఒక పేరు చింటూ ఒక పేరు సో మస్తాన్ సాయి మీద లావణి కేసు పెట్టింది అలాగే ప్రభాకర్ మీద అనురాధ ఏంటి బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళకి డబ్బులు కావాలి బతకడానికి సో వీళ్ళు ఇవ్వాలి ఇప్పుడు కేసులు పెడతారు ఎందుకంటే పాత ఫోటోలు పెడతారు చేస్తారు ఆ పోలీసులు కూడా ఎక్కడో అయినా ఒక చిన్న సానుభూతి అయ్యో పాప అమ్మాయి కదా ఇప్పుడు ఎట్లా బతుకుతుంది వాళ్ళని పిలుస్తారు సెటిల్మెంట్లు ఏదో ఒకటి ఎంతో కొంత ఇచ్చేసి చేయ అని చెప్పి చేసే అవకాశం విచ్ ఇస్ రాంగ్ యాక్చువల్లీ తప్పు కదా అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక డ్రగ్ పెడ్లర్ వచ్చి బయటకు వచ్చి ఇంత చక్కగా యథేచ్ఛగా మగాళ్ళ మీద కేసులు పెట్టినా కూడా పోలీసులు స్వీకరించి వాళ్ళని జైల్లో పెట్టేదాకా తీసుకెళ్తారు మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఇట్లా రిపీట్ అఫెండరు ఇలా ఉంది అన్నప్పుడు పోలీసులు ఆలోచించాలి కదా ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టేస్తుంది అంటే అది నిజమా కాదా అని ఏదైనా విచారణ ఉండాలి బేసికల్ ఏమీ లేకుండా వచ్చేసి ఎలా ఉంటుందంటే డ్రగ్ పెడ్లర్స్ కావచ్చు లేకపోతే ఎక్స్టార్షనిస్ట్లు కావచ్చు బ్లాక్ మెయిలర్స్ కావచ్చు ఇలాంటి వాళ్ళు మళ్ళీ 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 కేసులు పెడుతూనే ఉంటారు వచ్చి మగాళ్ళ మీద ఈ క్షణంలో మనం ఒక్క మాట మా మీరు కొంచెం పెద్ద మనసు చేసుకున్నానండి కలకత్తాలో డాక్టర్ మీద జరిగింది చాలా దారుణమైన విషయం దాన్ని మనం నిర్ద్ందంగా అందరం ఖండించాల్సిందే అది వాళ్ళ మృగాలకు వాళ్ళకి అటువంటి వాళ్ళకి ఎట్లాంటి శిక్ష పడాలి అది దట్ ఈస్ నెట్ లిటర్లీ మరి రెండేళ్ళు రెండున్నరేళ్ళు వీళ్ళు కలిసి శుభ్రంగా కాపురాలు చేసేసి అంతా చేసేసి సడన్గా ఒకరోజు వచ్చి చేశాడంటే అది సెక్షనే త్రీ సెవెంటీ సిక్స్ ఇది త్రీ సెవెంటీ సిక్స్ చూసే అంటే కనీసం సెక్షన్ అయినా మార్చాలి కదా దాని పేరైనా మార్చాలి కదా దీన్ని అట్లా అంటే గారు మాకైతే చాలా క్లారిటీగా చెప్పారంటే చెప్పనా చెప్పండి చట్టం ఉపయోగించుకొని బ్లాక్ మెయిల్ చేస్తూ ఈ మగవాళ్ళ మీద వీళ్ళు పెట్టే కేసులు ఈ జరిగే దారుణం ఏదైతే ఉందో ఈ సిస్టమ్ చేసిందో అది మగాడి మీద జరిగే ఇది మనం ఆపకపోతే కుటుంబాలు కుటుంబాలు చితికిపోతాయి ఓకే సిస్టమ్ అడ్డం పెట్టుకుని చేసేది కూడా ఇది ఆడవాళ్ళు మగాళ్ళ మీద చేస్తారు మీరు ఒక విషయం అయితే చాలా క్లారిటీగా చెప్పారు అంటే కొంచెం చాలా మంది అమ్మాయిలు రిలేషన్లో ఉండి తర్వాత మోసం చేశారంటూ కేసులు పడింది దాన్ని అందుకు తీసుకురావడం అండ్ ఇంకొక ఇన్సిడెంట్ని బేస్ చేసుకునే చెప్పడం అనేది చాలా చక్కగా అనిపించింది అట్ ద టైం ఏంటంటే మీకు ఏదైతే సవాలు విసిరారో ఏదైతే మీ మీద ఆరోపణలు చేశాడో ఉన్నిత్ రెడ్డి దానికి సంబంధించి సాక్ష్యాలతో సైతే రోజు మీరు బయట పెట్టారు అయితే ట్వంటీ సిక్స్త్న వస్తాను అన్న ఉనిత్ రెడ్డి ఇప్పుడు వస్తాడో లేదో అయితే మనం అయితే ప్రెసెంట్ వెయిట్ చేసి చూడాలి అసలు ఏమంటాడో కూడా చూద్దాము థ్యాంక్ యూ సో మచ్ భాష గారు